ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.
సాయి భక్తులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అప్లోడ్ అయిన ప్రతి క్షణం మీకు వెంటనే మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఈ చక్కటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోండి. Sai Sarvaswamలో టెలికాస్ట్ అవుతున్న వీడియోస్ అన్నింటినీ వీక్షించే ప్రయత్నం చేయండి.
Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ సాయి కృప నిండుగా మెండుగా లభించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, ఈరోజు కార్యక్రమంలో చాలా మందికి ఇది అనుమానం అడుగుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా కామెంట్ బాక్స్లో కూడా ఈ మధ్య టైప్ చేయడం అనేది జరిగింది. తాంబూలంలో ఎన్ని ఒక్కలు పెట్టాలి? ఒక ఒక్క పెట్టాలా, రెండు ఒక్కలు పెట్టాలా, మూడు ఒక్కలా, ఆ పోక చుక్కలు ఎన్ని పెట్టాలి, ఆ చెక్కలు పోక చెక్కలు? ఇది పెద్ద మీమాంస. దీని మీద ఎంతో ధర్మ సంకటం, ఎంతో మంది రకరకాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మీకు సవివరణ ఇవ్వటం కోసమే ఈ వీడియో ఆద్యంతం చివరిదాకా చూడండి. నిజంగా అద్భుతమైన విషయాలన్నింటినీ మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మనం గమనించినట్లయితే మన ఆధ్యాత్మిక సంప్రదాయంలో, హిందూ సంప్రదాయంలో తాంబూలం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతి గృహ్యతం. షోడశోపచార పూజల్లో దైవానికి మనం తాంబూలాన్ని సమర్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి దైవానికి తాంబూలం మీరు సమర్పించినా, ఒక బ్రాహ్మణోత్తముడికి తాంబూలాన్ని మీరు ఇచ్చే ప్రయత్నం చేసినా కూడా ఆ సమయంలో మీరు ఏం చేస్తారు, తమలపాకులు, పండ్లు, వక్కలు పెట్టి ఇచ్చి దక్షిణ ఏదైనా పెట్టి ఇచ్చి నమస్కారం చేసుకుంటారు. కాబట్టి అందులో ఎన్ని ఒక్కలు పెట్టాలి అనేది ప్రధానమైనటువంటి అంశం. ఇప్పుడు ఎన్ని ఒక ఒక్క పెడితే, పోక చెక్క పెడితే ఏమవుతుంది, 2, 3, 4, 5 అలా వరుసగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రప్రథమంగా మనం చూసినట్లయితే ఒక పోక చెక్కను దానం చేస్తే కనుక సుఖమైతే కలుగుతుంది, అంటే బాగానే ఉంటుంది ఒకటి పెట్టి ఒక పోక చెక్క. అలా కాకుండా రెండు పోక చెక్కలను పెడితే ఫలితము శూన్యము. రెండుగా పెడితే కనుక, రెండు పోక చెక్కలు పెడితే ఫలితము శూన్యము. రెండు పోక చెక్కలు పెడితే ఫలితము శూన్యం. అలాగే మూడు కనుక పెట్టినట్లయితే తాంబూలంలో మూడు పోక చెక్కలు పెడితే మహద్భాగ్యాన్ని అది ప్రసాదించటం అనేది జరుగుతుంది. అలాగే ఇక ముఖ్యమైన అంశం చూడండి, నాలుగు పోక చెక్కలతో తాంబూలం ఇస్తే కనుక అది దుఃఖాన్ని కలిగిస్తోంది అని శాస్త్రం చెప్తోంది. ఇది నేను చెప్తోంది కాదు, ఇవన్నీ కూడా గురుచరిత్ర ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే 5 పోక చెక్కలు కనుక మీరు తాంబూలంలో పెడితే ఏమవుతుందో తెలుసా? 5 పోక చెక్కలు పెడితే ఆయుష్ అనేది అభివృద్ధి చెందుతుంది. ఆయుష్ అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే ముఖ్యంగా 6 పోక చెక్కలు పెడితే ఏమవుతుందో తెలుసా అండి? అది ప్రమాదం. ఇది అంటే మన శాస్త్రం చెప్తున్న మాట. 6 పోక చెక్కలు కనుక పెట్టి మీరు తాంబూలం ఇస్తే అది మృత్యుప్రదము అని చెబుతుంది శాస్త్రం.
అలాగే ముఖ్యంగా మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, తాంబూలం మనం వేసుకునేటప్పుడు తమలపాకు తొడిమెను పైన తుంచండి, అలాగే తమలపాకు కింద భాగంలో కూడా తుంచి దాన్ని తాంబూలంగా వేసుకోవాలి. కానీ తాంబూలము ఇచ్చేటప్పుడు తుంచిన ఆకు చిరిగిన దాన్ని ఇచ్చినా అది మరల మహాపాతకాన్ని సూచించటం అనేది జరుగుతుంది. కాబట్టి తాంబూలం ఇచ్చేటప్పుడు కానీ, భగవంతుడి పూజలో పెట్టేటప్పుడు కానీ, భగవంతుడికి తాంబూలం సమర్పించేటప్పుడు కానీ మీరు తమలపాకులను సరిచూసుకోండి. సరైనటువంటి చక్కగా శ్రేష్టంగా ఉన్న తమలపాకులనే తాంబూలంగా ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసి భయపడాల్సిన పని అంటే మనకు తెలియక కొన్ని సందర్భాల్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఈ వీడియోలో మరల ఒకసారి పునశ్చరణ చేస్తాను చూడండి. ఒక పోక చెక్కను దానం ఇచ్చినట్లయితే సుఖం కలుగుతుంది. 2 పోక చెక్కలు కనుక ఇస్తే ఫలితం శూన్యము. మూడింటిని ఇస్తే కనుక మహద్భాగ్యము. 4 పోక చెక్కలు ఇచ్చినట్లయితే దుఃఖాన్ని కలిగిస్తుంది. అలాగే 5 పోక చుక్కలు ఆయు వృద్ధిని కల్పిస్తుంది. 6 పోక చెక్కలు మృత్యుప్రదము అని చెప్పటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎప్పుడూ కూడా నోటి యందు తమలపాకుతోనే వేసుకోవాలి తప్పితే ఒక్కలను డైరెక్ట్గా ఒక్క కనుక వేసుకున్నట్లయితే ఏంటిట సుఖం అనేది ఉండదు అటువంటి వారికి. అంతేకాకుండా 7 జన్మల దరిద్రాన్ని అనుభవిస్తూ చివరికి అజ్ఞానిగా మిగిలిపోతాడట. శాస్త్రం ఎలా చెప్తుందో చూడండి. తమలపాకు అంటే తాంబూలంతోనే వేసుకోవాలి తప్పితే ఒక్కని సపరేట్గా వేసుకోకూడదు. వేసుకుంటే కనుక ఆ విధంగా మనకు సుఖం పోతుంది, అంతేకాకుండా అజ్ఞానిగా మిగిలిపోవటం అనేది జరుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆచరణ యోగమే కాబట్టి చేసేటప్పుడు కాస్త మనం తెలుసుకొని మనం ఆచరిస్తూ మన పక్క వారికి కూడా చెప్పినట్లయితే తప్పకుండా మన హిందూ మత సంప్రదాయాలను, మన సనాతన ధర్మాన్ని మనము పాటిస్తూ దాన్ని తర్వాతి జనరేషన్ వారికి కూడా అందించిన వారం అవుతాం. చూస్తూనే ఉండండి శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్, అలాగే sai viswachaitanya swamiji Facebook profile. Survey జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. జై సాయి.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.